నమస్తే అండి, నేను రజాక్. పవన్ కళ్యాణ్ గారి హరహర Hari Hara Veera Mallu సినిమా రేపొద్దున ప్రపంచవ్యాప్తంగా చాలా గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. కొన్ని వేల థియేటర్లో కొన్ని వేల షోస్ అయితే రేపు పడబోతున్నాయి. ఈరోజు నైట్ నుంచి ఆంధ్రాలో, తెలంగాణలో బెనిఫిట్ షోలు కూడా వేయడం అయితే జరుగుతుంది. అయితే నిన్న నిన్నటి నుంచి బాయ్కాట్ Hari Hara Veera Mallu అంటూ సోషల్ మీడియా వేదికగా కొంతమంది కొన్ని పోస్టర్లు సర్క్యులేట్ చేస్తున్నారు. సో అది ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, వాళ్ళు ఎందుకు చేయాల్సి వస్తుంది, వాళ్ళ కథ ఏంది, వాళ్ళ ఏడుపులు ఏంది అనేది మనందరికీ కూడా తెలుసు. గత ఐదు సంవత్సరాల పాటు పవన్ కళ్యాణ్ గారు స్ట్రైట్ సినిమాలు ఏవి కూడా రాలేదు. అన్నీ కూడా డబ్ చేసినటువంటి సినిమాలు, అంటే రీమేక్ చేసినటువంటి సినిమాగా చెప్పవచ్చు. ఇప్పుడు మనం బ్రో సినిమా కావచ్చు, అదేవిధంగా భీమ్లా నాయక్ కావచ్చు, వకీల్ సాబ్ కావచ్చు, ఇవన్నీ కూడా రీమేక్ చేసినటువంటి సినిమాలే. కానీ కొన్నేళ్ల తర్వాత చాలా సంవత్సరాలు పోస్ట్ పోన్నాయి, అనేక రకాల బాలారిష్టాలు అన్నింటిని ఎదుర్కొని ఈరోజు మన ముందుకు వస్తున్నటువంటి సినిమా Hari Hara Veera Mallu. అయితే అల్లు అర్జున్ గారి అభిమానుల ముసుగులో కొంతమంది చేసినటువంటి రచ్చకు సంబంధించి కూడా ఎంత వైరల్ అవుతుందో మనందరికీ కూడా తెలుసు. ఇప్పుడు ఈ విషయం ఏంటంటే, టీడీపీ పార్టీ కార్యకర్తలు జనసేన పార్టీ కార్యకర్తల మధ్య కూడా ఒక రకమైన చిచ్చు పెట్టే కార్యక్రమానికి తెరలేపారు కొంతమంది. ఇలాంటి నేపథ్యంలోనే ఒక ట్వీట్ అయితే పడిందనమాట. ఆ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాని ఏలుతుందని చెప్పొచ్చు. ఆ ట్వీట్ ఏంటంటే Nara Lokesh గారు వేసినారు. Nara Lokesh గారు పవన్ కళ్యాణ్ గారి సినిమా కోసం ఎంత ఈగర్గా ఎదురు చూస్తున్నారో చెప్పకనే చెప్తున్నారు ఆయన ట్వీట్ ద్వారా. ఫస్ట్ ఆయన ట్వీట్ గురించి నేను చెప్పిన తర్వాత తర్వాత మాట్లాడదాం. వినాలి, వీరమల్లు చెప్పింది వినాలని చెప్పేసి పోస్టర్ పెట్టినారన్నమాట. పవన్ కళ్యాణ్ గారు కత్తి పెట్టినటువంటి పట్టుకున్నటువంటి పోస్టర్తో అదరగొట్టేటటువంటి పోస్టర్తో అయితే పెట్టడం జరిగింది. ఇక మా చాలా క్లియర్గా వినండి, ఇది చాలా క్లియర్గా వినండి. నారా లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారంటే ఆయన మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం ఏ స్థాయిలో ఉంటుందని చెప్పడానికి ఈ ట్వీట్ ఒక ఉదాహరణ. మా పవనన్న సినిమా Hari Hara Veera Mallu విడుదల సందర్భంగా సినిమా నిర్మాణంలో పాల్పంచుకున్నటువంటి బృందానికి అభినందనలు. పవర్ స్టార్ అభిమానుల్లాగే నేను కూడా ఈ సినిమా ఎప్పుడెప్పుడు అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాను. నిజం చెప్పాలంటే ఈ సినిమా కోసం గత కొన్నేళ్లుగా ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారని చెప్పొచ్చు. ఈ సినిమాతో పాటు నెక్స్ట్ ఓజీ ఉంది. లెక్క ప్రకారం ఏంటంటే ఈ సినిమాకి సంబంధించి ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొందంటే ఒకటి కాదు రెండు కాదు. ఈ సినిమాని డైరెక్ట్ చేస్తున్నటువంటి డైరెక్టర్ మధ్యలోనే వెళ్ళిపోయినారు. ఈ సినిమాకి సంబంధించిన ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి ప్రొడ్యూసర్ గారు అష్ట కష్టాలు పడ్డాడని చెప్పొచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమా చేస్తున్న నేపథ్యంలో ఫైనాన్స్ ఇవ్వడానికి కూడా కొంతమందికి ముందుకు రాలేదంట. అలాంటి పరిస్థితి. అదేవిధంగా ఈ సినిమా విషయంలో చాలా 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 ఇబ్బందులు పడుతూ వచ్చిందన్నమాట. వాటన్నిటిని తట్టుకొని ఈరోజు ముందుకు రావడం అయితే జరిగింది. ఇంకా పవర్ స్టార్ అభిమానులాగే సినిమా కోసం ఎదురు చూస్తున్నాను. పవన్ అన్న, ఆయన సినిమాలు, ఆయన స్వాగ్ నాకు చాలా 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 ఇష్టం.
పవర్ స్టార్ పవర్ఫుల్ పెర్ఫార్మెన్స్తో Hari Hara Veera Mallu అద్భుత విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని ట్యాగ్ చేసినారు Nara Lokesh గారు. ఇప్పుడు ఈ ఈ ట్విట్టర్లో ట్వీట్ ఏదైతే ఉందో, అంటే ఇప్పుడు ఎక్స్గా మారింది కదా, ఇప్పుడు ఇది వైరల్గా మారినటువంటి పరిస్థితి. రాత్రి నుంచి టీడీపీ పార్టీ కార్యకర్తలకి, జనసేన పార్టీ కార్యకర్తలకి ఒక రకమైన చిచ్చును పెట్టే ప్రయత్నం అయితే చేసినారు. ఏదో ఒక స్పేస్లో ఏవో మాట్లాడినారంట, అవి ఒక రగడక దారి తీసినాయి. అంటే ఏ ఎవరో మాట్లాడేటటువంటి మాటలకి పై లెవెల్లో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా కలిసి ప్రశాంతంగా ఉన్న నేపథ్యంలో కాదు, కింద ఉన్న వాళ్ళు ఏదో ఒక రూపేణ గొడవలు పెట్టుకోవాలని చెప్పేసి చేస్తున్న పనికి గాను ఒక్క దెబ్బతో ఫుల్ స్టాప్ పెట్టేస్తున్నారు Nara Lokesh గారు. ఒకటైతే చెప్తాను, ఇది పవన్ కళ్యాణ్ గారి సినిమానా, బాలయ్యబాబు సినిమానా, మరొకరి సినిమానా, మరొక సినిమాని పక్కన పెడితే Hari Hara Veera Mallu అనే సినిమా మాత్రం చాలా కష్టాలు అయితే పడింది. నాకు తెలిసి సినిమా చరిత్రలో ఇన్ని కష్టాలు, అంటే ఇంత హై బడ్జెట్ ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నటువంటి ఒక సినిమా ఇన్ని కష్టాలు పడ్డం ఇదే మొదటిసారి. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్లో, ఈ గవర్నమెంట్ కనుక ఇప్పుడు ఫామ్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఉంటే మళ్ళీ సిచ్యువేషన్ వేరేలా ఉండేది. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారే పూనుకొని రంగంలోకి దిగి ఈ సినిమాని ప్రమోట్ చేసే స్టేజ్కి వచ్చినారంటే ఈ సినిమాకి సంబంధించినటువంటి పడుతున్నటువంటి అష్ట కష్టాలు మనం గమనించవచ్చు. సో అదనమాట సంగతి. ఏదేమైనప్పటికీ కూడా మనం అనుకున్న రేంజ్కి అయితే బజ్ రీచ్ అయింది. నిన్న మొన్నటి వరకు అంత లేదు, బట్ ఒక్కసారిగా బజ్ అయితే నెక్స్ట్ లెవెల్కి అయితే వెళ్ళిందన్నమాట. బుకింగ్స్ కూడా హాట్ కేకులు అయితే టికెట్లు అయితే అమ్మడం అయితే జరుగుతుంది. ప్రీమియర్ షోస్కి సంబంధించి ఆంధ్రలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, టికెట్స్ ఎక్కడ కూడా దొరకట్లా. అదేవిధంగా రేపు మధ్యాహ్నం వరకు పడేటటువంటి ప్రతి షోకి కూడా టికెట్లు అనేవి మ్యాక్సిమం దొరకవు. సో ఆ విధంగా ఉందన్నమాట. అది సంగతి. ఓ రేంజ్లో అయితే సినిమా రిలీజ్ అవుతుంది, గట్టిగా ప్లాన్ చేసినారు. Nara Lokesh గారి ట్వీట్తో ఇప్పుడు ఒక సంచలనం, ఒక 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 అద్భుతమైన ఇండికేషన్ అనేది టీడీపీ పార్టీ క్యాడర్లో కూడా వెళ్ళిందని చెప్పొచ్చు ఈ ట్వీట్ ద్వారా.